ప్రస్తుత జనరేషన్లో ఎక్కడ చూసినా ఏఐ కనిపిస్తోంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా రానున్న కాలంలో ఉద్యోగాలు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు IT, ఇతర రంగాల్లో మాత్రమే దూకుడు చూపించిన ఏఐ ఇక వైద్య రంగంలోకి కూడా అడుగుపెట్టనున్నట్లు తెలుస్తోంది. కృత్రిమ మేధ వల్ల ఉద్యోగాలు కోల్పోతామనే బెంగ వైద్యుల్లోనూ ఉంది. కానీ దానివల్ల వారి ప్రాధాన్యం తగ్గదు. కానీ ఆ టెక్నాలజీలో ప్రావీణ్యం లేకపోతే వెనుకబడే అవకాశాలు ఉన్నాయి. వైద్య నిపుణులకు ఏఐ ప్రత్యామ్నాయం కాదని, కేవలం సహాయకారి మాత్రమే అని వైద్యులు చెబుతున్నారు. వైద్య రంగంలో కృత్రిమ మేధ విప్లవం సృష్టించబోతోందని, వ్యాధి నిర్ధారణ, చికిత్సలో ఖచ్చితత్వం పెంచేందుకు ఇది దోహదపడుతుందని అంటున్నారు. మనిషి ఆలోచన కంటే వేగంగా పనిచేసే ఏఐ వైద్య రంగంలో కీలకంగా మారనుంది. ఏకకాలంలో ఒకటి కంటే ఎక్కువ లక్ష్యాలను సాధించడం ఏఐతో సాధ్యమని A I G hospitals chairman doctor D Nageswara Reddy తెలిపారు. లక్షల సంఖ్యలో రోగుల డేటాను భద్రపరిచి విశ్లేషించడంలోనూ ఏఐ కీలకంగా వ్యవహరిస్తుంది. వైద్యులు గమనించలేని అతి సూక్ష్మ స్థాయిలోనూ జబ్బును గుర్తిస్తుందని, ప్రమాదకరమైన జబ్బుల బారిన పడే పరిస్థితులను మూడు నాలుగేళ్ల ముందే ఏఐ అంచనా వేస్తుందని డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి వివరించారు. అంతేకాకుండా వైద్య పరీక్షలు, సర్జరీలు చేయడంలో ఏఐ కీలకంగా మారనుంది. ప్రస్తుత కాలంలో సర్జరీల్లో ఎక్కువగా రోబోటిక్స్ వినియోగం పెరిగింది. ఏఐ ద్వారా ఖచ్చితత్వం, సమర్థత పెరుగుతాయి. ఆపరేషన్ చేసేటప్పుడు వైద్యుల కంటికి కనిపించని అతి సూక్ష్మ రక్తనాళాలను పొరపాటున కత్తిరించే ప్రమాదం ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడినప్పుడు అలాంటి వాటిని గుర్తించి అప్రమత్తం చేస్తుంది. మెదడు సర్జరీల్లో ఏఐ పాత్ర చాలా ప్రాధాన్యంగా ఉంటుంది. చికిత్స సమయం కూడా తగ్గుతుంది. ఔషధాల తయారీలో కూడా ఏఐ కీలకంగా మారే అవకాశం ఉంది. ఒక కొత్త ఔషధాన్ని కనుగొనడానికి ఇరవై ఏళ్లు పడుతోంది. ఇప్పుడు ఏఐని వినియోగించి కేవలం రెండేళ్లలోనే కొత్త మందును కనిపెట్టడానికి అవకాశాలు పెరిగాయి. కోవిడ్ టీకాలన్నీ ఏఐ సహకారంతోనే త్వరితగతిన వెలుగులోకి వచ్చాయి.